మనిషి భూమి మీద బ్రతుకుతున్నంత కాలం ఎలా బ్రతకాలని కోరుకుంటాడు? సంతోషంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా ఎవరి దగ్గర చెయ్యి చాచకుండా బ్రతకాలని అనుకుంటాడు. ఇవన్నీ ఉన్నప్పుడు ఎలా ఉంటాడు? చాలా హ్యాపీ, అంతేనండి. తినడానికి ఎవరి దగ్గర చేయి చాపకుండా మనం కడుపు నిండా తినగలిగేంత సమృద్ధిగా సమకూర్చుకుని, రోగాల బారిన పడకుండా, హాస్పిటల్ చుట్టూ తిరగకుండా మనం ఆరోగ్యంగా చెంగు చెంగు ఎగురుతూ ఉంటే దానికి అసలు దానికి ఎంత వెల ఇచ్చినా తక్కువే అని చెప్పొచ్చు. అది ఎవరికి ఉండదు కూడా. చాలా వరకు మానసికంగా సంతృప్తిగా ఉండడం అనేది కొంతమంది చేయగలిగిన పని. ఎందుకంటే మనిషి ఆశాజీవి. ఒకటి ఉంటే అది లేనంతకాలం కావాలనుకుంటాడు, అది వస్తే ఇంకోటి కావాలనుకుంటాడు. కానీ నిన్నటి వరకు నాకు ఇది లేదు కదా, ఈరోజు వచ్చింది కదా, ఇది చాలే అనుకోగలిగితే సంతృప్తిగా ఉండొచ్చు మనం. కానీ మనిషికి సంతోషం లేదు, సంతృప్తి కూడా లేదని మహాజ్ఞాని అయిన సొలొమోను గారు జ్ఞానం చేత పరిశోధించి చెప్పారు. ఆయాసము దుఃఖమే సూర్యుని క్రింద ఎవరిని చూసినా. ఎందుకు అంటే సంతృప్తి లేక. ఎందుకండి లేక. మరి మనిషి జీవితంలో ఒకవేళ సంతృప్తి లేక ఆనందంగా లేకపోయినా మనిషికి అత్యంత బాధను కలిగించే విషయం ఏంటో తెలుసా? మరణం. ఒకవేళ తినడానికి లేదనుకోండి, లేని రోజు బాధపడతాడు, ఉన్న రోజు మళ్ళీ సంతోషిస్తాడు, అవునా? కానీ మనిషికి ఎక్కువ బాధను మిగిల్చేదేది చెప్పాలందరూ? మరణం, అవునా? నిజంగా ఒక్కోసారి చాలా చిత్రంగా అనిపిస్తుంది దేవుని పని. ఎక్కడో అమ్మాయికి ఎక్కడో అబ్బాయికి జతపరుస్తాడు దేవుడు. నచ్చితే హ్యాపీగానే ఉంటారు, నచ్చలేదనుకో కుమ్ములాడుకుంటూ కీచులాడుకుంటూ కొన్ని సంవత్సరాలు గడిపేస్తారు. దేవుడి లోపు గర్భఫలాన్ని ఇచ్చి పిల్లల్ని ఇచ్చాడు అనుకోండి, తప్పేదేం లేదు కాబట్టి చచ్చినట్టు మళ్ళీ ప్రేమిస్తారు ఒకరినొకరు. చెప్పరేంటారా? ప్రేమించుకుంటారు. సరే, అలా ప్రేమించి పిల్లలు పెద్దవుతూ వాళ్ళ వాళ్ళ అవసరాలు తీరుస్తూ వాళ్ళ కోసం బ్రతుకుతూ ఉండగా నాకు ఇవంటే ఇష్టం లేదు, లేకపోతే నాకు ఈయనంటే ఇష్టం లేదనే సంగతి మర్చిపోతారు. ప్రారంభంలో ఒకవేళ అది ఉన్నా పిల్లలు పుట్టి పిల్లలు పెరిగి వాళ్ళ అవసరాలు తీరుస్తున్నప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఉన్నది మర్చిపోయి హ్యాపీగానే గడిపేస్తూ ఉంటారు. సరే, ఆ హ్యాపీలో అలవాటు అయిపోయిన తర్వాత ఏం జరుగుద్దంటే పిల్లలు పెరిగి పెద్దోళ్ళు వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినా వీళ్ళు మాత్రం హ్యాపీగానే ఉంటారు. మళ్ళీ ఎప్పుడయ్యే వాళ్ళ జీవితంలో బాధ అంటే వీటన్నిటికీ అలవాటు పడిపోయిన సడన్గా వాళ్ళు ఒకరు తీసేసుకుంటాడు దేవుడు. రత్నమణి నీ టైం అయిపోయిందిరా అంటాడు. అంటే నామే పెట్టుకుంటా మళ్ళీ మీరు భయపడతారని. రత్నమణి రా అన్నాడు అనుకోండి, ఇప్పుడు నేనేం చేయాలి? అలా వదిలిపెట్టి అందరినీ వెళ్ళిపోవాలి. అలా వదిలిపెట్టి వెళ్ళిపోయినప్పుడు మిగిలిన వారు చాలా బాధపడతారండి.
చాలామందిని చూస్తూ ఉంటాం కదా, ఏంటమ్మా 40 ఏళ్ళు కలిసి ఉన్నామమ్మా మేము, మా పెళ్ళి ఎన్నేళ్ళు అనుకున్నావు, 50 ఏళ్ళు కలిసి బ్రతికావు, ఎన్ని తిట్టుకున్నా ఎన్ని కొట్టుకున్నా ఏం చేసుకున్నా ఆయన లేకపోతే ఏదో లోటుగా ఉందమ్మా, లేకపోతే ఆమె లేకపోతే ఎలా వెలితిగా ఉందమ్మా, ఎందరున్నా నాకు ఎన్ని చేస్తున్నా ఎంత ఖర్చు పెడుతున్నా ఆమె లేని లోటు నాకు లోటుగానే ఉంది అని మాట్లాడతాం. ఆ పదాలు ఎప్పుడు వస్తాయి మనకి? ఆ మనిషిని మనం శాశ్వతంగా కోల్పోయినప్పుడు. అంటే ఒక మనిషి నుండి మరొక మనిషి శాశ్వతంగా విడిపోయేది ఎప్పుడు అంటే మరణించినప్పుడే. మరి మరణం అందరికీ ఉందా? అందరికీ ఉందా? మరణించకుండా వెళ్ళిపోయిన వారు కూడా ఉన్నారుగా. మరి మరణించకుండా వెళ్ళిపోయిన వారు లేరా చరిత్రలో? హనోకు గారు, ఏలియా గారు చనిపోలేదుగా, చనిపోలేదుగా. అవి చదువుతున్నప్పుడు మనకు అనిపిస్తుంది, అబ్బా మాకు కూడా మరణం లేకుండా వెళ్ళిపోతే ఎంత బాగుండో అనిపిస్తుంది కదా. మరి మరణించకుండా వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉందా లేదా? యేసుక్రీస్తు వారు చెప్పిన మాట చూద్దాం. యోహాను సువార్త 8వ అధ్యాయము 51వ వచనం. యోహాను సువార్త 8వ అధ్యాయము 51వ వచనం.
ఒకడు నా మాట గైకొనిన యెడల
ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడెన్నడును మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
వాడెన్నడూ మరణము మీతో నిశ్చయముగా
ఇదిగో ఒకసారి నా మాట వినండి. నా మాట విని గైకుంటే మీకు చావు లేదు. ఎవరు చెప్తున్న మాట ఇది?
యేసుక్రీస్తు
బహుశా ఇలాగే జాగ్రత్తగా బ్రతికారేమో హనోకు గారు, అందుకే మరణం రాలేదేమో. ఇలాగే జాగ్రత్తగా బ్రతికారేమో ఏలియా గారు, అందుకే మరణం చెప్పరేంటండి రాలేదేమో. హనోకు గారు ఎందుకు చనిపోలేదు? దేవుని మాట జాగ్రత్తగా విని గైకున్నారు కాబట్టి మరణం రాలేదు. ఈరోజు మనం కూడా అలాగుంటే మనకి కూడా ఏం లేదు చెప్పాలి, మనకు కూడా ఏం లేదు మరణం. మరణం అసలు మరణం ఎప్పుడు వచ్చిందండి భూమి మీదకి? మరణం ఎప్పుడు వచ్చింది? జననం అప్పుడే మరణం వచ్చింది కదా, రాలేదా? వచ్చిందా? జననం అప్పుడే మరణం వచ్చిందా? చెప్పాలి అందరూ, మీరు మాట్లాడాలి. జననం అప్పుడే మరణం వచ్చిందా? 139 కీర్తన, కీర్తనల గ్రంథము 139వ కీర్తన 16వ చరణం.
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను.
చూచెను, ఇది పట్టుకోవాలి.
నియమింపబడిన దినములలో
నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునిపే, అంటే దినాలు ముందే నియమించబడ్డాయా?
చెప్పాలి. నియమించబడిన దినములలో ఒకటైనా కాకమునిపే అంటే అర్థమేంటి? కొన్ని దినాలు ప్రతి వ్యక్తికి దేవుడు నియమించి పంపించాడు. రత్నమణి నీకు 50 అంటే దగ్గర దగ్గర 47కి వచ్చేసానులేండి నేను, అందుకే 3 కలుపుకుంటున్నా, అది గ్యారంటీ లేదు, సుమారు అనుకుందాం. రత్నమణి నీకు 50 అని ఎప్పుడు నియమించి పంపించాడు? పిండమునై ఉండగా. నేను ఒక ఆకారం తల్లి గర్భములో సంతరించుకున్నప్పుడే నాకెంత ఆయుష్ ఇవ్వాలో దేవుడు నిశ్చయించి గ్రంథములో రాసి భూమి మీదకి పంపించాడు. ఆ టైం అయిపోగానే నేనేం చేయాలి అంటే నా మరణం ఎప్పుడు రాయబడింది? పుట్టిన అంటే భూమి మీద వచ్చాక కూడా కాదు, తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడే నా మరణ దినము రాయబడింది. మరి యేసుక్రీస్తు వారంటే నా మాట వింటే మీరు చనిపోరంటున్నారు, నా మాట వింటే చనిపోరంటున్నారు ఏంటి అని మనం ఆలోచన చేస్తే బైబిల్లో కొన్ని మరణాలు కనిపించాయి. ఒకసారి చూద్దామా? ఒకసారి చూద్దామండి. కీర్తనల గ్రంథము 68వ కీర్తన, 68వ కీర్తన 20వ చరణము. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగచేయు దేవుడై ఉన్నాడు, మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. మరణ దినమును రాసి దేవుడు భూమి మీదకి పంపించిన, బా వినాలి, మరణ దినమును రాసి దేవుడు భూమి మీదకి పంపించిన మరణాన్ని తప్పించడం కూడా ఆయన చేతుల్లోనే ఉంది. ఉందా? నాకు రత్నమణి 50 ఇచ్చి పంపించారు నన్ను ఆయన. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చక్కగా ఆయన పని చేస్తున్నాను అనుకో, మిగిలిన వాళ్ళకంటే రత్నమణి కొంచెం బాగా చేస్తున్నాలే ఉపాధిద్దాం అనుకున్నాడు అనుకోండి, నా మరణ దినము తప్పించవచ్చు. మరణమును తప్పించుట ప్రభువైన యెహోవా. మీ ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే తప్పించడం వరకే చేస్తారు కానీ లేకుండా చేయరు. పొడిగించినా 10 ఏళ్ళు కాదు, 20 ఏళ్ళు కాదు, ఇంకో 50 ఏళ్ళు పొడిగించిన తర్వాత ఏముండాలి? ఖచ్చితంగా ఉంటుంది. మరి యేసుక్రీస్తు వారు ఎందుకు అలా అన్నారు? వెళ్దాం అక్కడికి. కానీ ముందు ఏంటంటే మనము పుట్టక మునిపే, భూమి మీదకు రాక మునిపే, తల్లి గర్భములో పుట్టినప్పుడే మన మరణ దినము రాయబడింది. ఇన్ని సంవత్సరాలు నువ్వు బ్రతకాలి, పలానా నెలలో పలానా తేదీన పలానా రోజు పలానా టైంకి నువ్వు తిరిగి వచ్చేయాలి, రాసేసి పంపించాడు. ఇప్పుడు ఇక్కడ నువ్వు ఏవేవో చూసి భయపడినంత మాత్రానేమి నీకు పెరిగిపోదు, అలానే తగ్గిపోదు. నీకు రాయబడింది ఫిక్స్ అయిపోయింది అక్కడ, అప్పటికే నువ్వు వెళ్తావు. లేదంటే ఎన్నో సంఘటనలు మనం చూస్తూ ఉంటాం. పిల్లల్ని ఎత్తుకుని తల్లులు నడుస్తూ ఉంటారు, తల్లి చనిపోతే చేతిలో బిడ్డ బ్రతుకుతాడు.
అదేంటి ఇద్దరు ఒకే చోట కదా ఉన్నారు అనుకుంటాం. ఎందుకలా అంటే అంతే, వాడికి ఆయుష్ ఉంది, ఈమెకి ఆయుష్ లేదు, రాయబడిన ప్రకారమే వెళ్ళిపోవాలి. అయితే కొన్ని సందర్భాలు తప్పించడానికి అవకాశం ఉంది. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ మనకు తెలుసు, ఎవరు? హిజ్కియా గారు. ఏం చేశారు ఆయన? ప్రార్థన చేస్తే అయిపోయింది బాబు నీ పని అని చెప్పి పంపించిన దేవుడు ఏం చేశాడు? మళ్ళీ వెనక్కి పంపి ఓ 15 సంవత్సరాలు ఇచ్చానని చెప్పు పో అన్నారు. అది తప్పించడం అంతే తప్ప మరి తర్వాత మరణించలేదు ఆయన. మీకు మాట చెప్పనా, శరీరపరంగా మరణించి తిరిగి లేచిన వారు కూడా మళ్ళీ చనిపోయారు. విధవరాలి కుమారుడు చనిపోయాడా లేదా? షూనేమీరాలు కుమారుడు చనిపోయి తిరిగి లేచిన మరలా చనిపోయాడా లేదా? చనిపోయారు. లాజరు గారు చనిపోయి తిరిగి లేచి అలాగే ఉన్నారా? ఇప్పుడేమైనా ఉన్నారా? లేరు. అంటే ఏంటి, నువ్వెంతకాలం బ్రతికినా కొంతకాలం తప్పించుకున్నా మరి తర్వాత ఎప్పటికైనా మరణమును రుచి నువ్వు చూడాల్సిందే. ఇంతకీ ఏది మరణం? ఏది మరణం? మొదటి మరణం. ఇది మాత్రం అందరూ పొందాల్సిందే. ఇది మాత్రం అందరూ పొందాల్సిందే. మరి హనోక్ గారు వెళ్ళలేదుగా? హనోక్ గారు వెళ్ళారా? చూద్దామా. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 5వ వచనం.
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను.
హనోకు మరణమును చూడకుండునట్లు కొనిపోబడి
అవును, చాలండి. విశ్వాసమును బట్టి హనోకు గారు ఏం చేశారట? మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. కొనిపోబడెను. వెళ్ళిపోయారుగా, వెళ్ళిపోయారా? కానీ మరణించలేదంటున్నాం మనం. మరి ఏంటి వెళ్ళిపోవడం అంటే ఏంటి? దేహంతోనా? దేహంతోనా అంటే బైబిల్ మరో మాట చెప్పిందండి. కీర్తనల గ్రంథము 89వ కీర్తన 48వ చరణం. కీర్తనల గ్రంథము 89వ కీర్తన 48వ చరణము.
మరణమును చూడక
మరణమును చూడక బ్రతుకు నరుడెవడు అంటే ఏంటి?
బ్రతుకు నరుడెవడు?
ఉన్నాడనా లేడనా? చెప్పాలందరూ. 89వ కీర్తన 48వ చరణం. మరణమును చూడక బ్రతుకు నరుడెవడు? ఎవడు లేడు. అది దాని అర్థం. అర్థమైందండి? మరణమును చూడక బ్రతుకు నరుడెవరంటే అర్థమేంటి?
ఎవరు లేరు.
పలానా హనోకు, పలానా ఏలియా, పలానా సమూయేలు, పలానా పౌలు, పలానా క్రీస్తు అని కాదు, ఎవ్వరూ లేరు అని దాని అర్థం. దానికే కంటిన్యూషన్ నేను చెప్తున్న మాట.
పాతాళము
పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు అంటే ప్రతి ఒక్కరూ పాతాళానికి వెళ్ళాలా?
తన్ను తాను తప్పించుకొనగలడు.
ఇక్కడ పాతాళము అంటే నరకము కాలిపోవడం అని మాత్రం తీసుకోవద్దు. పరదేశు ఉంది,
పాతాళం.
వేదన పడే స్థలము ఉంది. ఈ రెండూ ఉన్నది పాతాళలోకం కాబట్టి వ్రాయబడిన మాట. అంటే ఇక్కడ అర్థం ఏంటి? భూమి మీద నీతి క్రియలు జరిగిస్తే పరదేశికి వెళ్తా, పాతాళంలోనే ఉంది. దేవుడు అప్పగించిన పని చేయక అనీతిగా బ్రతికితే వేదన పడే స్థలానికి వెళ్తాం, అది కూడా ఎక్కడుంది? అంటే అర్థం ఏంటి? నీతిగా బ్రతికినా నీతిగా బ్రతకకపోయినా చావు మాత్రం అందరికీ ఉంది, మరణం అందరికీ ఉంది. అర్థమవుతుందా? ఏ మరణం?
మొదటి మరణం, మొదటి మరణం,
ఏ మరణం? మరి యేసుక్రీస్తు వారు చెప్పింది ఏ మరణం
రెండో మరణం.
అని ఎలా చెప్తాం మనం? రెండో మరణం అని ఎలా చెప్తామంటే ఇక్కడ చదువుతాం 90వ కీర్తనలో, నరులారా నరులారా అంటే నరునిగా పుట్టిన వారెవరైనా మరణించక తప్పదు.
తిరిగి రండి, తిరిగి రండి.
నరుడు అంటే శరీరము కలిగినవాడు. నరుడంటే ఎవరు? శరీరము కలిగిన వారు. శరీరము కలిగిన వారు తప్పకుండా ఏం చేయాలంటే తమ శరీరాలను మట్టికి అప్పగించాలి. అంటే ఖచ్చితంగా ఏం జరగాలి? ఆత్మదేహం విడిపోవడమే మరణం కదండి. కాబట్టి ఖచ్చితంగా భౌతికమైన మరణము ఉంటుంది, భౌతికమైన మరణం ఉంటుంది. ఇప్పుడు మీరు ఆలోచించాలి, మరి హనోకు గారికి లేని మరణమేది?
రెండో మరణం,
ఏలియా గారికి లేని మరణమేది?
రెండో మరణం.
మొదటి మరణం వాళ్ళకు కూడా ఉందా? మరి వాళ్ళ బాడీలు అయ్యి అంటే బాడీలు లేనంత మాత్రాన మొదటి మరణం జరగలేదని మనం ఫిక్స్ అవ్వకూడదు. వాళ్ళు అనుకుంటే మరి మోషే గారి శరీరం కూడా దొరకలేదు, యేసుక్రీస్తు వారి శరీరం కూడా దొరకలేదు. లేదందాం అలా అని కుదరదు. ఎందుకంటే ఈ భౌతికమైన రక్త మాంసాలతో మనము ఈ భూ ఆవరణాన్ని దాటి బయటికి వెళ్ళలేం. మనం మన పరిధిని దాటి బయటికి వెళ్ళాలంటేనే ఈ దేహం అక్కడ పని చెయ్యదు కదా. మరి మరో లోకాన్ని స్వతంత్రించుకోవడానికి ఇది కాదు. వాస్తవంగా ఈ రక్తమాంసాలు భూమి మీద నివసించడానికి అనుకూలంగా దేవుడు ఏర్పాటు చేసింది. మరి ఈ భూమిని విడిచి మరో లోకానికి వెళ్ళే మనిషి దీంతో వెళ్ళడానికి వీలు లేదు. కాబట్టి ఖచ్చితంగా ఏం చేయాలి? విడిచిపెట్టాల్సిందే. మరి యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటి? యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటో మనకు అర్థమైతే హనోకు గారికి ఏలియా గారికి వచ్చిన మరణం కూడా మనకు అర్థమవుతుంది ప్రియులారా. అర్థమవుతుందా? ఈ సందర్భంలో మీకు మరో మాట చూపిస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము, 15వ అధ్యాయము 50వ వచనం.
సహోదరులారా, నేను చెప్పినదేమనగా
సహోదరులారా, నేను చెప్పునది ఏమనగా రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవు.
రక్తమాంసములు దేవుని రాజ్యమును
రక్తమాంసం అంటే శరీరం, అంతేనా? రక్తమాంసం అంటే ఏంటి? శరీరం. ఈ శరీరము పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోదు. కనీసం దేవుని రాజ్యంలో ప్రవేశించాలన్నా ఆత్మీయంగా పుట్టితేనే ఆ వ్యక్తి శరీరపరంగా భూమి మీద ఉన్న రాజ్యంలో ప్రవేశించగలడు. ఇక్కడ మనము శరీరము రక్తము అన్నప్పుడు భౌతికంగా మనం అనుకునే ఈ శరీర రక్తమే. దీంతో మనము ఈ భూమి మీద తప్ప ఎక్కడ పని చేయదు. దీన్ని బట్టి మనకు ఏమర్థం కావాలి అంటే, ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడిన మాట భౌతికమైన మరణాన్ని గూర్చి కాదు. మరి దేని గూర్చి చూద్దాం. యోహాను సువార్త 8వ అధ్యాయము 51వ వచనం.
ఒకడు నా మాటను గైకొనిన యెడల
ఒకడు నా మాట గైకొనిన ఎడల ఎన్నడూ మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
వాడెన్నడూను మరణం పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరమిచ్చెను.
ఈ మాట వినగానేనండి వాళ్ళందరికీ చాలా కోపం వచ్చేసింది. 52వ వచనంలో వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి.
అందుకు యూదులు, నువ్వు దెయ్యం పట్టిన వాడవని
అందుకు యూదులు, నువ్వు దెయ్యం పట్టినోడు కాబట్టి ఇలా ఎలా మాట్లాడతావు? చావు లేదా? మా తండ్రులు చనిపోయారే, మా తాతలు చనిపోయారే, మా ముత్తాతలు చనిపోయారే, నువ్వేంటి కొత్త తీరి చెప్తున్నావు? ఏమని? చావు ఉండదు, నా మాట వింటే చావు ఉండదు అంటున్నావు. నువ్వు చెప్పేదేంటి? అబద్ధం. నువ్వు చెప్పేదేంటి? చెప్పాలందరూ, నువ్వు చెప్పేదేంటి? అబద్ధం అని వాళ్ళు అంటున్నారు. నువ్వు దెయ్యము పట్టిన వాడవని ఇప్పుడు ఎరుగుదుము.
ఎరుగుదుము.
అబ్రహామును ప్రవక్తలను చనిపోయిరి, అయినా నువ్వేమంటున్నావు? నా మాట విని గైకొంటే బ్రతుకుతారంటున్నావు. కాబట్టి నువ్వెవరివి?
దెయ్యం పట్టినవాడు.
దయ్యం పట్టిన వాడవు, నువ్వు అబద్ధికుడవు. ఎందుకు అలా అనుకుంటున్నారు వాళ్ళు అంటే, వాళ్ళ ఆలోచన భూ సంబంధమైనదై ఉంది. ఎందుకంటే అబ్రహాం గారు లేరు, మోషే గారు లేరు, దావీదు గారు లేరు, భక్తులు అనుకున్న వాళ్లే లేరు కదా. భక్తిహీనుల సంగతి వదిలేద్దాం, పోని భక్తిహీనుల సంగతి వదిలేద్దాం. భక్తులైన బ్రతకాలిగా నువ్వు చెప్పిన మాట ప్రకారం, ఎవరు బ్రతకాలి? నా మాట వింటే గైకొంటే అంటున్నావు కదా. మరి అబ్రహాం గారు గైకొనకుండానే దేవునికి స్నేహితులయ్యారా? మోషే గారు గైకొనకుండానే ఇల్లంతటిలో నమ్మకమైన వారయ్యారా? దావీదు గారు గైకొనకుండానే దేవునికి ఇష్టడయ్యాడా? అంటే నువ్వు చెప్పేదంతా ఏంటి? నువ్వు దెయ్యం పట్టి ఏం మాట్లాడుతున్నావో నీకు తెలియట్లేదు అన్నారు.
అప్పుడు ఖచ్చితంగా మనం ఆలోచించవలసిన విషయం, క్రైస్తవులుగా యేసుక్రీస్తు వారు దయ్యం పట్టి మాట్లాడారా ఎప్పుడైనా? దేవుని ఆత్మ వలన మాట్లాడారా?
దేవుని ఆత్మ
కానీ వాళ్ళు ఎలా అర్థం చేసుకున్నారు? ఎంతసేపు నువ్వు దెయ్యం పట్టిన వాడివి, నువ్వు అలాంటోడివి, నువ్వు పిచ్చి పట్టిన వాడివి, నీకు మత పిచ్చి బాగా పట్టింది, నీకు నువ్వే గొప్ప చెప్పుకుంటున్నావు, నీకంటే గొప్పోడు లేడనుకుంటున్నావు, కాబట్టి నువ్వెవరివి? అబద్ధికుడివి, దయ్యం పట్టిన వాడివి, సమరయుడివి, అలాంటోడివి, ఇలాంటోడివి. కానీ ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే, ఆయన చెప్పిన మాట ఆత్మీయంగానా శారీరకంగానా? మాట గైకొంటే రెండవ మరణం ఉండదు కదండి, అంతేనా? వాళ్ళండి మాట్లాడుతూ చాలా విషయాలు మాట్లాడుతూ మేము యేసుక్రీస్తు వారు మాట్లాడతారు ఏమనంటే, యేసుక్రీస్తు వారు అసలు ఈ మాట చెప్పింది ఎవరితో అంటే 31వ వచనం చదువుదాం. యోహాను సువార్త 8వ అధ్యాయం 31వ వచనంలో యేసు
కాబట్టి యేసు తను నమ్మిన యూదులతో
తనను నమ్మిన యూదులతో మాట్లాడుతున్నారు. మీరు బాగా గమనించండి, ఒకవైపు ఒకసారి నా వైపు చూసి, యేసుక్రీస్తు వారు నా మాట విని గైకొంటే మరణం లేదని చెప్పింది ఎవరితోనో తెలుసా? ఏ యూదులు? తనను నమ్మిన యూదులు. ఓకే, నువ్వు చెప్పగా చెప్పగా ఏదో కొంచెం అనిపిస్తుందిలే, నువ్వు దేవుని దగ్గర నుంచి వచ్చేవాడవేమో అనిపిస్తుందిలే, పోన్లే అంటే ఏదో జాలిపడి నమ్ముతున్నారు వీళ్ళు. అసలు నమ్మని వాళ్ళు వేరు, వీళ్ళు కొద్దో గొప్ప కొద్దో గొప్ప నమ్మే వాళ్ళతో మాట్లాడుతున్నారు యేసుక్రీస్తు వారు. వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారు, ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నారు? ఆయన చెప్తారు, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యమే మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అన్నారు. అంతే. ఆయన నమ్మిన యూదులకు కూడా కోపం వచ్చేసింది. ఏంటి, మాకు స్వతంత్రమా? మేము ఆల్రెడీ బంధకాల్లో దాసులుగా ఉన్నామా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏదోలే కాస్త బాగుందలే అని నేను నమ్ముతుంటే నువ్వేమంటున్నావు? మేము దాసులు అంటున్నావా? అవును, మీరు దాసులే. దేనికి దాసులు? పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారు దేనికి దాసులని మాట్లాడుతున్నాడు? భౌతికంగానా? అధికారం కలిగిన వారికి దాసులని మాట్లాడుతున్నారా? పాపము చేయడం వలన దాసులు అంటున్నారా? ఈ పాపము చేయడం వలన దాసులైన వీళ్లను పాపములో నుంచి విడిపించే మాటలు చెప్పి ఆ మాటలు గైకొన్న వారికి పాపము వలన వచ్చే మరణం ఉండదు. అంతేనా? ఆయన మాటలు, నా మాట విని నా మాటలు గైకునే వారి మరణమును పొందరంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, మీరు దేని వలన దాసులయ్యారో, దేనికి దాసులయ్యారో దాని నుంచి విడిపించబడతారు, దాని వలన వచ్చే మరణం మీరు పొందరు. కానీ భౌతికమైన మరణం అందరికీ అంతెందుకండి, శరీరాన్ని దాల్చి పాపాన్ని తీయడానికి వచ్చిన యేసుక్రీస్తు కూడా శరీర మరణం ఉంది. అంటే భూమి మీద వచ్చిన ప్రతి మనిషికి ఏముండాలి? మరణం ఉంటుంది.